హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. నేనైతే నిన్న వరలక్ష్మి దేవి పూజకైతే ఈ శారీ తీసుకున్నా ఫ్రెండ్స్. నేను ఇంకా వచ్చే వరకే లేట్ అయిపోయింది. పూజ ఎలా అవుతుందో ఏమో అనుకొని చాలా టెన్షన్ పడిపోయాను. వచ్చే మా ఎందుకంటే మాకు ఆల్రెడీ నిన్న ఆఫీస్కి వెళ్ళినాము, లీవ్ అయితే దొరకలేదు కాబట్టి వచ్చినాక వేసుకుందామని అయితే పూజ స్టార్ట్ చేసేసుకున్నా. పూజ అయితే మొదలు పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. అయితే మేము ఏంటిదంటే నేను ఓన్లీ విగ్రహమే పెట్టేసుకుంటాను. విగ్రహం పెట్టేసుకొని మార్నింగ్ అయితే ఆల్రెడీ ఇంట్లో పూజ చేసుకొని వెళ్ళిన, ఆల్రెడీ డిసైడ్ అయ్యాను వచ్చినాకనే పసుపు బొట్టు ఇచ్చుకోవాలి, వాయనం ఇచ్చుకోవాలని. అయితే ఇంకా వచ్చినాక త్వరగా రెడీ అయినా ఈ శారీ అయితే సెలెక్ట్ చేసేసుకున్నా. ఇంకా నాకు పూజ ఇలా పూజ విగ్రహం కూడా పెట్టుకున్నా. ఇంకా మా సిస్టర్ కూడా వచ్చారు. మా సిస్టర్ వాళ్ళు అయితే వచ్చేసారు. వాళ్ళు ఆల్రెడీ ఇంకా నేను ఈవినింగ్ వచ్చి ఫస్ట్ అయితే పసుబొట్టుకు చెప్పేసి వచ్చాను. అందరూ ఎట్లయినా చాలా బిజీ బిజీగానే ఉంటారు కాబట్టి అక్కడ వాళ్ళు వాయనం తీ తీసుకొని ఇక్కడికి వచ్చా వస్తారు. అయితే అప్పటి వరకే నేను పూజ చేసేసుకుందామని ఫస్ట్ అమ్మవారిని పెట్టేసుకొని నైవేద్యం సమర్పించుకొని పూజ అయితే చేసేసుకొని కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా కొబ్బరికాయ కొట్టేటప్పుడు మా మమ్మీ కూడా గట్టి కొట్టు పగలట్లేదు అని చెప్తున్నారు. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి పెట్టేసినాను. చాలామంది ఏంటిదంటే వరలక్ష్మీదేవి వ్రతం చేసుకుంటారు, ఫాస్టింగ్ ఉండి అమ్మవారిని చక్కగా అలంకరించుకొని అమ్మవారికి శారీ కట్టేసి చా చాలా బాగా చేసుకుంటారు. కొంతమంది ఏంటిదంటే ఫోటో పెట్టేసుకుంటారు, ఫోటో పెట్టేసుకొని అలా కూడా చేసుకుంటారు. కొంతమందికి వంచన అంటారు కదా, ఇట్లా శా కలశం పెట్టుకొని శారీ కట్టించుకోవాలి, శారీ కట్టించుకొని అంతా ఎవ్రీ ఇయర్ వాళ్ళు చేసుకుంటారు. అయితే మాకైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటి సైడ్ అయితే వంచన అనేది అయితే లేదు. కానీ నేను మ్యారేజ్ కాకముందు నుంచే ఏంటంటే ఫోటో పెట్టుకోవడము, పూజ చేసుకోవడము జ చేసేదాన్ని. ఇప్పుడు కూడా యథావిధిగా అలాగనే మార్నింగ్ లేచి పూ ఫస్ట్ పూజ ఇంట్లో పూజ చేసేసుకున్నాను. పూజ చేసేసుకొని మా ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఈ అక్కడ ఆల్రెడీ కంపెనీలో మాకు ప పసుబొట్టు ఇచ్చేవాళ్ళు ఇచ్చారు. అయితే ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత చేసుకో ఇంటికి వచ్చినాక ఇద్దాం, ఇంటికి వచ్చినాక ప్రిపేర్ అయ్యి ఇద్దామని ఇంకా ఊరుకున్నాను. ఇంకా టెన్షన్ ఏంటంటే లేట్ అయిపోతుంది, ఇంకా వెళ్ళట్లేదు అని అదొక టెన్షన్, వచ్చే వరకు ఎట్లా అవుతుందో ఏమో అనుకున్నాను. వచ్చే వరకు అయితే మా మమ్మీ ప్రసాదాలు ప్రిపేర్ చేసి పెట్టేసింది. వచ్చే వరకు పులిహోర, సేమియా పాయసము, దద్దోజనం కూడా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసేసి పెట్టేసింది. నేను రాగానే ఇంకా ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యాను. ఫ్రెష్ అప్ అయ్యేసి శారీ కట్టుకొని విగ్రహం అయితే పెట్టుకున్నాను. విగ్రహం పెట్టుకొని ఫ్లవర్స్ పెట్టేసుకొని బనానా, అరటి, ఇంకా ఫ్రూట్స్ అవన్నీ అయితే పెట్టేసుకున్నాను. నైవేద్యాలు అయితే అన్నీ పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. పెట్టే పెట్టేసుకొని ఇంకా పూజ ప్రిపేర్ పూజ స్టార్ట్ చేసుకుందామని ఫస్ట్ గౌరమ్మని చేసేసుకున్నాం ఫ్రెండ్స్. గౌరమ్మని చేసేసుకొని గౌరమ్మను ఫస్ట్ అమ్మవారి ముందట పెట్టేసి గౌరమ్మకు పూజ చేసేసుకున్నాను. గౌరమ్మకు పూజ చేసుకొని పువ్వులు అమ్మ ఫస్ట్ వాయనం అమ్మవారికి ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత హారతి కూడా ఇచ్చేసాను. హారతి ఇచ్చేసి మా వాళ్ళకు వాళ్ళకు కూడా ఇచ్చేసాను. ఇంకా కొంతమంది ఎలా చేసుకుంటారంటే ఇంటికి పంతులే వస్తారు. ఇంటికి పంతులే వచ్చి వాళ్ళే పూజ చేస్తారు. పూజ చేసి వ్రతం మీద కూర్చుంటారు. నేనైతే వ్రతం మ్యారేజ్ అయినప్పటి నుంచి అయితే వ్రతం ఏం చేసుకోలేదండి. ఎందుకంటే మనకు అది మన అత్తమ్మ వాళ్ళు ఎట్లా చెప్తే మనం కూడా అట్లనే చేసుకుంటాము. మా మమ్మీ ఏంటిదంటే అంతకుముందు వాళ్ళ అత్తమ్మ వాళ్ళు అయితే ఎట్లా చెప్పిరో వాళ్ళు ఆమె అట్లనే పాటించింది. పాటించిన తర్వాత కొంచెం మమ్మీకి హెల్త్ బాగాలేనప్పుడు మ్యారేజ్ కాకముందు నేను నేను చేసుకునేదాన్ని, లేకపోతే ఆ చెల్లి కానీ వీళ్ళు ఎవరైనా చేసుకునేవాళ్ళు. మ్యారేజ్ అయినాక ఇక్కడికి వచ్చిన తర్వాత మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే వాళ్ళు వరలక్ష్మి వ్రతం పూజ ఇట్లా ఏవి చేసుకునే వాళ్ళు అయితే కాదు. ఇంకా వాళ్ళు చేసుకోకపోతే మనం చేసుకోకుండా ఉంటే బాగుంటుందా అని చెప్పి ఫస్ట్ అయితే ఫస్ట్ మ్యారేజ్ అయినాక నేను ఇంకా ఫోటో పెట్టేసుకొని ఇట్లా వీడియో ఫోటో పెట్టేసుకొని వీడియో తీసుకునే దాని ఫ్రెండ్స్ అప్పుడైతే. ఇంకా తర్వాత మా మమ్మీ చెప్పింది ఇట్లా కాదు, మంచిగా విగ్రహం తీసుకొచ్చుకొని విగ్రహం తీసుకొచ్చుకొని ఇంట్లో పూజ చేసుకొని కథ వింటే మంచిగా ఉంటుంది, కథ చేసుకోవాలని చెప్పి. ఇంకా నేనైతే మాకు తెలిసిన అక్క, మేము ఇంతకుముందు అక్కడ ఇద్దరం ఒక్క దగ్గర చేసినాం. తను కథ చెప్తుంది. కథ చెప్తుంటే కొద్దిసేపు అయితే విన్నాం ఫ్రెండ్స్. ఏదైనా మనకు తెలియంది తెలుసుకుంటే అది మనకు సంతోషం అనిపిస్తుంది కదా. ఇంకా వాళ్ళు చెప్తున్న కొద్ది అయితే నేను వింటున్నాను ఫ్రెండ్స్. వింటున్నా ఇక మా ఇక ఫ్రెండ్స్ అంటున్నారు, మా సిస్టర్ కూడా అంటుంది, ఎప్పుడు చెప్తే వినడం కాదు, మనం ఇంకా మనంతలో మనమే చేసుకోవాలి, అన్నీ కరెక్ట్ చేసుకోవాలని వాళ్ళు చెప్తున్నారు. ఇంకా అమ్మవారిని అలంకరించుకున్నదైతే చాలా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. ఎవరికైనా అలానే అనిపిస్తుంది కదా, రావడం హడావిడి ఎట్లా చేసుకుంటామేమో అని అదే ఒక టెన్షన్ ఉండే. కానీ మనకు కథ వింటున్న కొద్దీ పూజ చేసుకుంటున్న కొద్దీ ఆ టెన్షన్ నాకు ఇంకా ఎక్కడనో వెళ్ళిపోయింది. ఇంకా హడావిడిగా ఎలా అవుతుందో ఎలా అవుతుందేమో అని చాలా టెన్షన్ పడిపోయాను. మనకు వెనకాల ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే మాత్రము హ్యాపీగా చేసుకోవచ్చు, ఎందుకంటే హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు కదా అనుకుంటాము. ఇంకా నేనైతే దేవునికి అక్కడ కంప్లీట్ చేసేసుకొని ఫస్ట్ అయితే వాయనం ఇచ్చుకుందాం, లేట్ అవుతుంది, మళ్ళీ ఆల్రెడీ చెప్పేశారు కదా ఈ టైం నుంచి ఈ టైం వరకే ఇవ్వాలి, బంచలేదు అది ఇదని. ఇంకా నేనైతే ఫస్ట్ మా కొలీగ్తో స్టార్ట్ చేసిన, ఎందుకంటే ఫస్ట్ మేము కొలీగ్ అయినా కూడా మేమైతే చాలా బెస్ట్ ఫ్రెండ్స్, ఇంకా అక్క చెల్లెలలాగానే అయిపోయాము. ఇంతకుముందు ఒక ఇద్దరం ఒకే దగ్గర చేసాం. ఆ అక్క వచ్చారు. ఫస్ట్ అయితే అక్కకు పసుపు బొట్టు ఇచ్చేసి తను మేము నేను వచ్చాక హాఫ్ అన్ అవర్కి ఏమో వచ్చింది. తను కూడా నాకు చాలా హెల్ప్ చేసింది. ఇంకా మా సిస్టర్ వాళ్ళ పిల్లలని తీసుకొని వచ్చింది. తనకు ఇద్దరు ట్విన్స్ పాపలు. ఇంకా ఎవరైనా చిన్న పిల్లలను పెట్టుకొని చేసుకోవాలంటే చాలా కష్టం. ఇంకా వాళ్ళు వచ్చిరంటే మా ఇద్దరు బాబులు ఇంకా వాళ్ళిద్దరు అసలు వాళ్ళతోని ఏగడం అయితే చాలా కష్టము. మేము మా వరకు మేము చేసుకుంటుంటే వాళ్ళ వరకు వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు. ఎంత చెప్పినా విననే వినరు. చూడండి, మా చెల్లె మా సిస్టర్ వాళ్ళ చిన్న పాప, మా మేము మా వర్క్లో మేము ఉన్నాము, వాళ్ళ వర్క్లో వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకు కూడా అర్థం అవ్వట్లేదు ఫ్రెండ్స్. పిల్లలు కూడా ఏంటిదంటే మనకు ఏదన్నా వర్క్ ఉండి మనకు ఏదన్నా ఫెస్టివల్ ఉండి మనం చేసుకుంటుంటే ఆ రోజు చాలా సతాయిస్తూనే ఉంటారు. అసలు మార్నింగ్ నుంచి మా పిల్లలకు త్రీ డేస్ హాలిడేస్ వచ్చినాయి. ఆ హాలిడేస్ ఏం హాలిడేస్ అందులోనూ వీళ్ళు ఇక సతాయించడం ఒక రేంజ్లో ఉండదు. నేనైతే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తున్నా కాబట్టి వచ్చినాకనే వీళ్ళ అల్లరి ఇంత ఉంటుంది. ఇంకా మార్నింగ్ నుంచి మా మమ్మీని ఎంత సతాయిస్తారో మీరే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. పిల్లలతోనైతే చాలా కష్టమే ఫ్రెండ్స్, వీళ్ళు ఇద్దరు వాళ్ళిద్దరు. ఇంకా నేనైతే ఫస్ట్ మనకు చిన్నపిల్లలు అయితే దేవుళ్ళతో సమానం కాబట్టి ఇంకా ఫస్ట్ అక్కకి ఇచ్చేసి చెప్పాను కదా మా ఫ్రెండ్ అని, అక్కకి ఇచ్చేసిన తర్వాత మా సిస్టర్కి ఇచ్చిన. మా చెల్లె వాళ్ళ ఇద్దరు పాపలు కూడా ఫస్ట్ వాళ్ళకు కూడా కాళ్ళకు పసుపు రాసేసి వాళ్ళకు కూడా వాయనం ఇచ్చిన. ఎందుకంటే మనకు ఫస్ట్ ముఖ్యం వాళ్ళే, చిన్నపిల్లలతో చిన్నపిల్లలు చా దేవుళ్ళతో సమానమని వాళ్ళకు కూడా పసుపు బొట్టు ఇచ్చేసాను ఫ్రెండ్స్. మనకు తెలియంది తెలుసుకుంటే అది సంతోషం, కానీ ఎప్పుడు ఏదైనా చేసుకున్నా కూడా మనకు అది కొత్తగా అనిపిస్తూనే ఉంటుంది. తెలియని విషయాలు తెలుసుకున్నట్టు అనిపిస్తుంది. మళ్ళీ యథావిధిగా మనము ఎవ్రీ ఇయర్ చేసుకునే వరకు ఏంటిదంటే మళ్ళీ అది కొత్త కొత్తగానే అనిపిస్తుంటుంది. ఏమైనా మిస్టేక్ చేస్తున్నామా, కరెక్ట్ చేస్తున్నామా లేదా, ఇదొక టెన్షన్ ఉంటుంది. మాకన్నా ఎక్కువ అయితే మా మమ్మీకే టెన్షన్ ఉంది, వస్తుంది ఎట్లా చేసుకుంటుందో ఏమో, లేట్ అయిపోయింది లేట్ అయిపోయింది అనుకున్నాం. రాగానే వచ్చే వరకు అయితే మమ్మీ ప్రసాదాలు ప్రిపేర్ చేసేసి పెట్టింది. ప్రిపేర్ చేసి రాగానే నేనైతే ఫస్ట్ ఒక టెన్షన్ ఏంటంటే టెన్షన్ ఏంటిదంటే మా మమ్మీకి మళ్ళీ రేపు రాఖీ ఫె ఫెస్టివల్ ఉంది. మా మమ్మీ ఏమో మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఇంకా రావట్లేదని అదో టెన్షన్. అప్పటికే లేట్ అయిపోయింది ఆల్రెడీ, మా పసుపు బొట్టు ఇవ్వడానికి కూడా లేట్ అయిపోయింది. ఇంకా మా మమ్మీకి చెప్తున్నా ఇప్పుడు ఇంకేం వెళ్తావు, మార్నింగ్ వెళ్దు అని చెప్పిన. మార్నింగ్ వెళ్ళినా నేను ఎలా అయినా ఆఫీస్కి వెళ్ళిపోతాను, మళ్ళీ పిల్లల దగ్గర ఎవరు ఉండనే ఉండరు. ఇంకా మా చిన్న బాబుని మా సిస్టర్ దగ్గరికి పంపించేసి పెద్దవాడిని తీసుకొని వెళ్ళమని చెప్పిన. మా మమ్మీకి ఏంటిదంటే ఈరోజు ఈవినింగే వెళ్ళాలి, ఈవినింగ్ వెళ్తే రేపు ఈవినింగ్ వరకు రావచ్చు అనుకున్నాను మా అమ్మ అనుకుంది. కానీ రాఖీకి టై ఇట్లా టైమ్స్ అన్నట్టు పెట్టేసిర్రు కదా, తర్వాత ఇంకా సరే తీరా టైంకి వెళ్తానన్నది. ఇక నేనైతే వచ్చిన వాళ్ళకు పసుపు బొట్టు ఇచ్చి ఫ్లవర్స్ ఇచ్చి వాయనం ఇచ్చే ఇస్తున్నా ఫ్రెండ్స్.
ఇచ్చేసి అయితే పసుపు బొట్టు ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఎక్కలేని హ్యాపీనెస్ అయితే నాకు అనిపించింది. ఎందుకంటే అందరూ వస్తున్నారు, వచ్చి పసుపు బొట్టు తీసుకొని వెళ్తుంటే కూడా మనకు హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఎవ్రీ ఇయర్ ఇట్లానే మంచిగా ఉంటే అన్నీ చేసుకోవాలనిపిస్తూనే ఉంటుంది. అన్నీ కలిసి రావాలి. అంద అందులో మనకు చేస్తుంటే కూడా వి విసుగు అనిపించద్దు, ఏది అనిపించద్దు. ఒక రకంగా అక్కడ జాబ్ చేసుకుంటూ వచ్చి ఇంట్లో చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగానే అనిపిస్తుంది. అనుకోవచ్చు ఫ్రెండ్స్, మీరు ఇట్లా ఫెస్టివల్ ఉంది కదా లీవ్ పెట్టేసుకొని చేసుకోవచ్చు కదా అనుకుంటే, మాకేంటిదంటే అక్కడ అవైలబుల్గా ఇంకెవరైనా ఉంటే వాళ్ళతో పెట్టి, అక్కడ ఎవరైనా అవైలబుల్లో ఉంటే పెట్టేసుకున్నాం దాన్ని. ఎందుకంటే ఆల్రెడీ ఈరోజు రక్షాబంధన్ ఉంది, ఒకరం లేకపోయినా ఒకరం ఉండాలి కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాల్సింది కాబట్టి వెళ్ళినాం. మా మా ఈవినింగ్ వచ్చి చేసుకోవచ్చుగా, ఆల్రెడీ పూజ చేసుకున్నాం అనుకున్నాం. కానీ ఏంటంటే లేట్ అయినా కొద్దీ ఇంకా మనకు టెన్షన్ అవుతూనే ఉంటుంది. నాకు అలానే అనిపించింది. కానీ నాకైతే ఫుల్ హ్యాపీనెస్ అనిపించింది. వచ్చినాక అందరు రావడము, పసుపు బొట్టు ఇవ్వడము చాలా హ్యాపీగా అనిపించింది. నేను కూడా వెళ్ళాను ఫ్రెండ్స్, నేను కూడా వెళ్ళి నేను కూడా పసుపు బొట్టు తీసుకున్నాను. ఇంకా మా మా చెల్లె వాళ్ళ పిల్లలు ఏంటంటే మా సిస్టర్కి కూడా పసుపు పెట్టి వాళ్ళకు అది పసుపు బొట్టు ఇస్తుంటే మా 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 పెద్ద మమ్మీ మాకు కూడా పసుపు పెట్టుమని అడుగుతున్నారు. ఇంకా వాళ్ళకు వాయనం ఇస్తుంటే మా ఇంటికి ఎవరు వచ్చిరని అడుగుతుంటే వాళ్ళు నవ్వుతుంటే వాళ్ళ ఫేస్లో స్మైల్ చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఏదైనా చిన్నపిల్లలు వాళ్ళు నవ్వుతే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా వాళ్ళకు వాయనం ఇస్తుంటే మా చిన్నోడైతే వీళ్ళు ఏంటిదో కొత్త కొత్త చేస్తురని అనుకుంటుండు. మమ్మీ ఏం చేస్తున్నావు, మమ్మీ ఏం చేస్తున్నావు అని అడుగుతున్నాడు. లేదని నీకు కొంచెం పెద్దగా అయినాక అర్థమవుతుంది అని. ఇక మా చె మా సిస్టర్ వాళ్ళ పిల్లలు అయితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు. తర్వాత మా వారు వచ్చారు. మా ఆయన ఆయన లేట్ అయింది, ఆయన ఉంటే మాత్రం మాకు వీడియోస్ క్లియర్గా మా హస్బెండే తీసేవారు. మా వారు వచ్చే వరకు కొంచెం లేట్ అయిపోయిందని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ అయితే మనకు మెయిన్ మన హస్బెండ్స్ ఆశీర్వాదం అయితే ముఖ్యము. అమ్మవారి ఆశీర్వాదం ఎలా మన మీద ఉంటుందో మన హస్బెండ్ ఆశీర్వాదం కూడా మనకు చాలా ముఖ్యం. ఇంకా ఫస్ట్ ఆయన రాగానే ఆల్రెడీ టైర్డ్ చాలా టైర్డ్ అయిపోయారు. ఆయనకు అక్షంతలు ఇచ్చి నన్ను బ్లెస్ చేయమని చెప్పిన ఫ్రెండ్స్. ఇంకా ఆయన నాకు ఆయన కాళ్ళకు దండం పెట్టుకుంటుంటే నేను ఇంకా ఏం ఏమని మొక్కినావని అడుగుతుంటే నవ్వుతున్నారు. ఇంకా మా సిస్టరు మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. తను కూడా ఏంటిదంటే ఇక ఇక్కడనే వాయనం ఇచ్చేస్తా అని చెప్పి తను కూడా నాకు వాయనం ఇక్కడనే ఇచ్చేసింది. నేను ఇక్కడనే ప తీసుకున్నాను. ఇక్కడ మా వర్క్లో మేముంటే అక్కడ మా పిల్లలు మాత్రం పైకి కిందికి పైకి కిందికి తిరుగుతూనే ఉన్నారు. మాకేంటిదంటే ఇప్పుడు మ్యారేజ్ కాకముందు ఇట్లా చిన్న చిన్న చేసుకున్నాం, కానీ ఇక్కడ చేసుకుంటుంటే ఇది ఒక చా తెలియని ఎక్స్పీరియన్స్ అయితే అనిపించింది. తీ పసుబొట్టు తీసుకోవడము చేసుకోవడం కొత్తగా అనిపించింది. ఇంకా ఆ తల్లి ఆశీర్వాదం ఉంటే ఎప్పటికీ ఇలానే జ జరుపుకోవాలి, మంచిగా ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఎప్పుడైతే ఎప్పుడు కూడా ఒక టెన్షన్ ఉంటూనే ఉంటుంది మా వారి హెల్త్ విషయంలో. అదే విషయంలో నేను చాలా భయ ఎందుకంటే ఎప్పుడు కేరింగ్ తీసుకోవాలనిపిస్తూనే ఉంటుంది. ఆయన విషయంలో మాత్రము అజాగ్రత్త లేను. ఇదే జూలై పోయిన జూలై టు ఆగస్ట్ మంత్లో మాకు చాలా ప్రాబ్లం ఫేస్ చేసిన మా హస్బెండ్తోని. ఇంకా ఒక్కొక్కరు వస్తున్నారు, పసుపు బొట్టు ఇస్తున్నాను. మా ఇంటి దగ్గర ఆంటీ కూడా వచ్చారు. ఫస్ట్ నేను వాళ్ళ ఇంటికి పసుపు బొట్టుకని చెప్పడానికి వెళ్ళినప్పుడు ఆంటీ రారా లోపలికి, నేను కూడా ఇస్తున్నా, ఇంకా నువ్వైతే ఉండవు కదా, మార్నింగ్ వెళ్తావు ఈవినింగ్ వస్తావు కదా, అట్లానే నేను ఇక చెప్పలేను, మమ్మీని కూడా అడిగినా అని చెప్తుంటే అది ఏం లేదంటే వచ్చినాక వేసుకుందామని చెప్పి చేసుకో అనుకున్నా అని చెప్పిన. ఇంకా వాళ్ళ ఇంటికి చెప్పడానికి వెళ్ళగానే ఆంటీ కూడా నాకు పసుపు బొట్టు ఇచ్చారు. పసుపు బొట్టు తీసుకున్నాను. ఆంటీకి కూడా పసుపు బొట్టు ఇచ్చిన. ఆంటీ కూడా మా ఇంటికి వచ్చారు. ఫస్ట్ టైం ఆంటీ మా ఇంటికి రావడం. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు న్యూ హౌస్ కడుతున్నారు, ఇంకా ఇంటి ముందట రెంట్కుంటున్నారు. ఆంటీ వాళ్ళు కూడా ఆంటీ వచ్చి పసుపు బొట్టు తీసి అంటున్నారు, ఇంత హడావిడిలో కూడా నువ్వు చేసుకోవడం చాలా ఇంకా గ్రేట్ అమ్మా అని చెప్తున్నారు. వాళ్ళు అలా చెప్తుంటే కూడా కొంచెం హ్యాపీ అనిపించింది. అరే ఒక వన్ డే లీవ్ ఉంటే హ్యాపీగా ఉంటుండే కదా, మంచిగా చేసుకునేదాన్ని అలా అనిపించింది. ఆంటీకి అయితే ఫస్ట్ వాయనం ఇచ్చేసాను. వాయనం ఇస్తుంటే ఆంటీ అంటున్నారు ఎప్పుడు ఇలానే చేసుకోవాలి అనుకుంటా ఆంటీ చెప్తున్నారు. ఆంటీకి వా ఇస్తున్నమ్మ వాయనం అంటే ఆంటీ పుచ్చుకుంటున్నమ్మ వాయనం అంటే మా ఇంటికి ఎవరు వచ్చారని అడిగితే ఆంటీ నవ్వుతున్నారు. ఆంటీ ఇంకా ఆంటీ అయితే నాకు బ్లే అక్షతలు ఇవ్వంగానే బ్లెస్ చేశారు. తర్వాత మా పిల్లల స్కూల్ టీచర్.